ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో మరో ఎన్నిక షెడ్యూల్ విడుదల చేసిన ఈసీ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, దయచేసి మీ సపోర్ట్ అనేది కావాలి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తూ మీ సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అయితే వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ను ఉప కేంద్ర ఎన్నికల కమిషన్ కొద్దిసేపటి క్రితం విడుదల చేసింది ఎన్నికల కమిషన్. ఈ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ను మే రెండున విడుదల చేయనున్నారు. నామినేషన్లు ఈ ఆ రోజున ఆ రోజు నుంచి తొమ్మిదవ తేదీ వరకు స్వీకరించబడుతుంది. నామినేషన్ల పరిశీలన మే పదిన ఉంటుంది. నామినేషన్ల విత్డ్రాకు మే పదమూడు లాస్ట్ డేట్. ఇరవై మూ ఇరవై ఏడున ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఎన్నిక నిర్వహిస్తారు. కౌంటింగ్ జూన్ ఐదున నిర్వహించి ఫలితాలను వెల్లడిస్తారు. అయితే ఈ గ్రాడ్యుయేషన్ ఈ గ్రాడ్యుయేట్ స్థానం నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికలైన పల్లా రాజేశ్వర్ రెడ్డి గత అసెంబ్లీ ఎన్నికల్లో జనగామ ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించారు. దీంతో గత డిసెంబర్ తొమ్మిదిన ఆయన ఎమ్మెల్సీగా రాజీనామా చేశారు. వాస్తవానికి ఈయన పదవీకాలం రెండు వేల ఇరవై ఏడు మార్చి ఇరవై తొమ్మిది వరకు ఉంది. కానీ ఆయన రాజీనామా చేయడంతో ఆ స్థానిక ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ నేపథ్యంలో తాజాగా షెడ్యూల్ విడుదల చేసింది ఈసీ. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thank you.